Pushpa the rule trailer అయితే మొత్తం అన్ని లాంగ్వేజ్లోని కలుపుకుని నూట ఇరవై మిలియన్ పైగా వ్యూస్ సాధించింది. అది కూడా ఇరవై నాలుగు గంటల లోపే. ఇంకా ఇది మాత్రమే కాకుండా two point three million likes ఉండి హ్యాష్ నెంబర్ వన్ లో ట్రెండ్ అవుతుంది. ఇంకా యూఎస్ఏలో అడ్వాన్స్ బుకింగ్స్ కూడా వన్ మిలియన్ దాటిపోయింది. ఇది నిజంగా రికార్డ్ అనే చెప్పాలి. ఇంకా రిలీజ్ టైంకి ఇంకా ఇంకా పెరుగుతుంది అనడంలో డౌటే లేదు. కాకపోతే ఇప్పుడు మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు స్టేట్స్లో ఎస్పెషల్లీ సింగిల్ స్క్రీన్స్లో సినిమా టికెట్ రేట్ని ఫస్ట్ రోజు నాలుగు వందల యాభై రూపాయలు పెట్టే అవకాశం ఉందట. ఫస్ట్ రోజు మాత్రమే కాదు, ఎక్కువగా పర్మిషన్ దొరికితే మాత్రం ఫస్ట్ టూ వీకెండ్స్కి కనీసం నాలుగు వందల టికెట్ ఉండేలాగా ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నారు. ఒకవేళ అలా పెడితే గనక ఫ్యామిలీస్ ఎవరైనా థియేటర్కి వస్తారా? మీరే చెప్పండి. ఇంకా ఇది మాత్రమే కాకుండా పుష్ప సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ రోజు అన్ని థియేటర్స్లోని ఫస్ట్ షో, అంటే అది మిడ్ నైట్ షో అయినా బెనిఫిట్ షో అయినా ఏదైనా కానీ ఆ థియేటర్లో పడే ఫస్ట్ షోకి ఫస్ట్ టికెట్ని వేలం ద్వారా అమ్ముతారట. సో ఎవరైతే ఎక్కువ వేలం పాట పాడుకుంటారో వాళ్ళకి ఆ ఫస్ట్ టికెట్ అయితే వెళ్తుంది అనమాట. సో దీనివల్ల సినిమా కలెక్షన్స్ బాగా పెరిగే అవకాశం ఉంది. ఇది ఒక రకంగా మంచి ఐడియానే. కాకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ రావాలి. ఆ పర్మిషన్ రావడం అనేది అంత ఈజీ విషయం అయితే కాదు. ఎందుకంటే ఇప్పటివరకు సినిమా చరిత్రలోనే ఎవరు ఇలా చేయలేదు సినిమా టికెట్ని వేలం పాడడం అనేది. మరి దీనికి సంబంధించి పర్మిషన్స్ ఎలా తెచ్చుకోవాలో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు. ఫస్ట్ వాటిని ఫాలో అవుతూ గవర్నమెంట్ వాళ్ళకి చెప్పి పర్మిషన్ అయితే తెచ్చుకోవాలి. సో ఒకవేళ ఇదే కనుక జరిగితే Pushpa cinema day one records ఇంకా కొంచెం ఎక్కువ పెరుగుతాయి. ఎందుకంటే చాలా చోట్ల ఫ్యాన్స్ ఫస్ట్ టికెట్ని సెంటిమెంట్గా భావించి ఎన్ని వందల వేలు పెట్టి కొనడానికైనా రెడీగా ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల అయితే లక్షల్లో కూడా వెళ్తుంది. ఇది ఒక రకంగా సినిమా కలెక్షన్లు పెంచేదే. అండ్ మోర్ ఓవర్ ఇది పర్లేదు భయ్య, కాకపోతే సింగిల్ స్క్రీన్స్లో నాలుగు వందలు నాలుగు వందల యాభై పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరే చెప్పండి. ఫ్యాన్స్ అంటే ఖచ్చితంగా ఎంత టికెట్ రేట్ పెట్టినా చూస్తారు, ఫస్ట్ రోజు చూసేస్తారు మొత్తం. ఎవరైతే డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారో, పుష్ప కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ మ్యాక్సిమం ఫస్ట్ రోజే సినిమాని చూసేస్తారు. ఇంకా సెకండ్ రోజు సినిమా పరిస్థితి మీరు చెప్పండి. సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో కొంచెంలో కొంచెం పర్వాలేదు, అయినా కానీ ఫ్యామిలీస్ థియేటర్కి రావడానికి ఇబ్బంది పడతాయి. సరే పోనీ ఒకవేళ టైం బాగాలేక సినిమాకి యావరేజ్ టాక్ వచ్చింది, డివైడ్ టాక్ వచ్చిందనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి? ఇదివరకు పుష్ప పార్ట్ వన్కి కూడా రిలీజ్ అయినప్పుడు డివైడ్ టాక్ వచ్చింది. మన తెలుగులో సినిమా అయితే యావరేజే, హిట్ అయితే కాదు. చాలా చోట్ల నష్టాలు కూడా తీసుకొచ్చింది. మీకు గుర్తుందో లేదో, అప్పట్లో మన జగన్ మావయ్య గారు టికెట్ రేట్లు తగ్గించడం ఒక కారణం అని చెప్పారు. కానీ సినిమాకి డివైడ్ టాక్ రావడం వల్ల ఎక్కువ మంది థియేటర్లో సినిమాని చూడలేదు. ఆ తర్వాత ఓటీటీలో చూసి బాగా మెచ్చుకున్నారు. తెలుగులో చాలా చోట్ల నష్టాలు తీసుకొచ్చింది. ప్రొడ్యూసర్లు అయితే వెనక్కి డబ్బులు ఇచ్చారు. హిందీలో మాత్రం బ్లాక్ బస్టర్గా ఆడింది, ఒప్పుకొని తీరాల్సిందే. దానివల్ల ఇటువైపు వచ్చిన నష్టాలు కవర్ అయిపోయి ఓవరాల్గా సినిమా సూపర్ హిట్ అనిపించుకుంది. ఇప్పుడు ట్రైలర్ చూస్తుంటేనేమో కొంతమంది డివైడ్ టాక్గా మాట్లాడుతున్నారు. నిజంగా ట్రైలర్ అందరిని ఇంప్రెస్ చేయలేదు.
చూస్తుంటే రొటీన్ స్టాఫ్ అంటారు కొంతమంది, పుష్ప ఒక్కడనే హైలైట్ చేస్తున్నారు, స్టోరీని పట్టించుకోలేదు అంటారు కొంతమంది. సరే అది పక్కన పెట్టండి. కానీ ట్రైలర్కి డివైడ్ టాక్ వచ్చింది. సినిమాకి మనం చెప్పలేం కదా, అన్ని సినిమాలకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తుందని చెప్పలేం. డివైడ్ టాక్ వచ్చిందనుకో సెకండ్ రోజు నుంచి సినిమాని ఎవ్వడూ దేకడు. మీకు అర్థమవుతుందా? ఇంత టికెట్ రేట్ పెట్టి చూసే బదులు కరెక్ట్గా ఒక నెల రెండు నెలలు ఆగితే ఓటీటీలో వచ్చేస్తుంది అని ఎవ్వరు వెళ్ళరు భయ్యా. దీనివల్ల సినిమాకే నష్టం. అంతెందుకు, రీసెంట్గా దేవరా మూవీకి టూ వీక్స్ పాటు టికెట్ రేట్లు అలాగే ఉంచారు, పెంచిన టికెట్ రేట్స్. ఫ్యామిలీస్ ఎవడైనా వెళ్ళాడా? మీకు తెలుసు ఆ విషయం. ఫ్యాన్స్ కొంతమంది ఇక్కడ చెత్త కామెంట్స్ పెట్టచ్చు, కానీ నిజంగా గ్రౌండ్లో ఉండే రియాలిటీ గ్రౌండ్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది. సో ఫ్యామిలీస్ చాలామంది ప్రిఫర్ చేయలేదు దేవరా మూవీని, అంత టికెట్ రేట్లు పెట్టి ఎందుకు చూడడం అని చెప్పేసి. ఏ థర్డ్ వీక్ వెళ్దాం అనుకుంటే అప్పటికి సినిమా మీద ఆసక్తి చచ్చిపోతుంది. ఎవరో ఒకరు స్టోరీ లీక్ చేయడమో, పక్కింటోళ్ళు ఎవరో ఒకరు అక్కడ ఈ సీన్ బాగుంది, ఇక్కడ ఈ సీన్ బాగుంది అని చెప్పడంతో సినిమా మీద ఇంట్రెస్ట్ చచ్చిపోయి ఆ సరేలే మెల్లిగా టీవీలో వచ్చినప్పుడు చూద్దాంలేని అందరూ కూడా ఫిక్స్ అయిపోతారు. నువ్వు ఎంత టికెట్ రేట్లైనా పెట్టుకో, నాలుగు వందల యాభై వెయ్యి ఏదైనా పెట్టుకో, కానీ ఫస్ట్ ఫ్రైడే సాటర్డే సండే ఆ ఫస్ట్ వీకెండ్ మాత్రం నీకు నచ్చినంత పెట్టుకో. ఆ సెకండ్ వీకెండ్ నుంచి అంటే మండే స్టార్ట్ అవుతుంది కదా, సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ త్రీ డేస్ కాకుండా ఫోర్త్ డే లేదా ఫిఫ్త్ డే నుంచి సినిమాకి నార్మల్ రేట్స్ పెట్టు, అందరూ వస్తారు. ఇప్పుడు ఫ్యాన్స్ అంటే ఎంతమంది ఉంటారు చెప్పండి? సో ఫ్యాన్స్ మాత్రమే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి వస్తేనే సినిమా హిట్ అవుతుంది, బ్రేక్ ఈవెన్ అవుతుంది. ఫ్యాన్స్ కంటే టెన్ టైమ్స్ ఎక్కువగా ఉంటారు భయ్య ఫ్యామిలీ ఆడియన్స్. ఒక నలుగురు ఫ్యామిలీ వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూస్తున్నారంటే మామూలు విషయం కాదు అది, మీకు అర్థమవుతుందా? సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక నెగిటివ్ సైడ్ మాట్లాడాలి. అదేంటంటే పుష్ప మూవీని తొక్కుదామని చాలా మంది చూస్తున్నారు భయ్య. ఎందుకంటే allu Arjun మొన్న ఎన్నికల్లో వైసీపీ వాళ్ళకి సపోర్ట్గా అక్కడికి వెళ్ళడం, దీనివల్ల జనసేన టీడీపీ వాళ్ళు allu Arjun మీద పగబట్టారు. అది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిందే. ఇప్పుడు pushpa 2 trailer వచ్చింది, చాలామంది వైసీపీ వాళ్ళు బన్నీని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసు. కానీ చాలామంది టీడీపీ జనసేన వాళ్ళు ఈ ట్రైలర్నే తొక్కుదామని చూస్తున్నారు. మీకు అర్థమవుతుందా? సో రేపు పొద్దున్న సినిమా రిలీజ్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్, రామ్ చరణ్ ఫ్యాన్స్ అస్సలు ఊరుకోరు. ఏమాత్రం తేడా దొరికినా, ఒక్క సీన్లో allu Arjun చిరాగ్గా చూపించినా ఇంకా మామూలుగా వేసుకోరు. మీకు అర్థమవుతుందా? పిచ్చ ట్రోలింగ్ ఉంటుంది అనమాట. సినిమాకి డివైడ్ టాక్ వచ్చిందనుకో టైం బాగాలేక దాన్ని ఫ్లాప్ టాక్ చేసేదాకా మన వాళ్ళు ఊరుకోరు. ఎందుకంటే బలమైన సోషల్ మీడియా పేజీలన్నీ వాళ్ళ వెనకాల ఉన్నాయి. అఫ్కోర్స్ allu Arjun కూడా ఆ బలం ఉందనుకోండి, ఎందుకంటే వాళ్ళ గీతా ఆర్ట్స్ వాళ్ళు కూడా చాలామందిని మెయింటైన్ చేస్తున్నారు, సోషల్ మీడియా జనాల్ని గట్టిగా తిప్పి కొడతారు. కానీ ఇటువైపు ఎంతమంది ఉన్నారు, ఇటువైపు allu Arjun ఒక్కడే ఉన్నాడు. సో ఎందుకు చెప్పండి? సో ఈ టికెట్ రేట్స్ అనేది మళ్ళీ ఇంకొక విధంగా ఇష్యూ అవుతుంది. ఓకే, ఇంకొకటి చెప్పుకోవాలి, నిజంగా బన్నీ అయితే ఒంటరివారు అయిపోయాడు భయ్యా. మీకు pushpa 2 trailer అందరికీ నచ్చింది, చాలామంది ఫ్యాన్స్కి కొంచెం అబోవ్ యావరేజ్ అనిపించింది, ఓవరాల్గా అందరినీ అంతో ఇంతో సాటిస్ఫై చేసింది. కానీ తన సొంత ఫ్యామిలీ నుంచే ఎవ్వరూ కూడా allu Arjun పట్టించుకోవట్లేదు.
సాయిధరమ్ తేజ్ ట్వీట్ వేసాడా? వరుణ్ తేజ్ వేసాడా? అంతెందుకు చిరంజీవి గారు వేసారా? రామ్ చరణ్ వేసాడా? ఎవరు ఒక చిన్న ట్వీట్ వేయలేదు. అఫ్ కోర్స్ గేమ్ చేంజర్ టీజర్కి alluarjun పట్టించుకోలేదు అనుకోండి, వాళ్ళ వాళ్ళ మధ్య కొన్ని గొడవలు అయితే ఉన్నాయి, ఇది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే. సో ఇంత ఉందన్నమాట. ఇప్పుడు ఏదో చిన్న చిన్న సినిమాలు వస్తేనే మన వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళడమో, ట్విట్టర్లో ఒక ట్వీట్ వేయడమో ఏదో చేస్తారు. కానీ సొంత ఫ్యామిలీలో pushpa 2 ఒక ప్రెస్టీజియస్ మూవీ, మంచి పాన్ ఇండియా సినిమా, అంతెందుకు పాట్నాలో బీహార్ ఆ ఈవెంట్ జరిగింది, అంత బీభత్సంగా జరిగింది, రెండు లక్షల మంది వచ్చారు, భయంకరంగా మంచి పాన్ ఇండియా ఈవెంట్ అయితే చేశారు. సో దాని గురించి అందరూ పొగిడారు, ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ తప్ప. ఇప్పుడు రచ్చ గెలిచాడు బన్నీ, ఇంట కూడా గెలిస్తే బాగుంటుందేమో. ఏదేమైనా ఇంకా పంతాలన్నీ వదిలేసి ఇంట్లో కూడా సో కొంచెం అందరితో కలిసి కూర్చుని మాట్లాడుకుని అవన్నీ సార్ట్అవుట్ చేసుకుంటే బాగుంటుందేమో. అరే మాకు ఇంకా ఎవరి ఫ్యాన్స్ సపోర్ట్ అక్కర్లేదు, పిఎస్పీకే ఫ్యాన్స్ సపోర్ట్ అక్కర్లేదు, చిరంజీవిని మేము పట్టించుకోమంటారా? అది మనకే నష్టం తెస్తుంది. పోయింది ఏదో పోయింది. ఈవెన్ మీకు తెలీదు, బాలకృష్ణ గారితో ఎన్బీకే షో చేయడం వెనకాల కూడా రీజన్ ఏంటంటే మహేష్ బాబు ప్రభాస్ ఫ్యాన్స్ని కూల్ చేశాడు, వాళ్ళని పొగుడుతూ. మీరు ఆ షో చూసారో లేదో తెలీదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారిని కూడా ధైర్యం గురించి చెప్పి సో ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారితో కూడా ప్యాచప్ చేద్దామని ఈ షో ప్లాన్ చేశారు. ఒక షో ప్లాన్ చేసి సెలబ్రిటీ alluarjun వస్తున్నాడంటే దాని వెనకాల రకరకాలు ఉంటాయి. వాళ్ళ నాన్నగారు అల్లు అరవింద్ గారు రమ్మని చెప్పారంట. ఎందుకంటే ఇదివరకు ఆల్రెడీ alluarjun వచ్చేసాడు ఆ షోకి, మళ్ళీ సెకండ్ టైం ఎందుకు వచ్చాడు భయ్యా అంటే pushpa 2 ప్రమోషన్ ఒకటి, బట్ అది మాత్రమే కాకుండా సో వేరే హీరోస్తో కూడా కొంచెం ప్యాచప్ ఇలా చేద్దాం, కొంచెం కవర్ చేద్దాం అన్నట్టుగా ఇది అయితే ప్లాన్ చేశారు. ఓకే, ఇవన్నీ నీకు ఎలా తెలుసురా అంటే తెలుసు, అవన్నీ నేను చెప్పలేను, కానీ మీరు అర్థం చేసుకోండి. మీరు ఒకసారి సినారియో మొత్తం ఒకసారి ఆలోచించుకుంటే మీకు అర్థమైపోతుంది, అది పెద్ద కష్టమైన విషయం కాదు. కానీ సో మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు, బట్ ఓపెన్గా వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఒక ఫంక్షన్ జరిగి సో అందరూ ఒకసారి కలిసి మంచిగా ఏదన్నా ఉంటే బాగుంటుందేమో. సంక్రాంతికి మొత్తం అందరూ కూడా బెంగళూరు వెళ్తారు భయ్య, అక్కడ ప్యాలెస్కి, అక్కడ ఫామ్ హౌస్కి వెళ్తారు. అక్కడ alluarjun కూడా వెళ్ళి కొంచెం కలిసిపోయి ఒక ఫోటోలు కొన్ని వీడియోలు బయటకు వచ్చింది అనుకో, జనాలు అంతో ఎంతో కూల్ అవుతారు. కానీ అప్పటికి పుష్ప సినిమా రిలీజ్ అయిపోతుంది, గేమ్ చేంజర్ సినిమా ఉంటుంది. సో చూద్దాం ఏం జరుగుద్దో. సో ఇప్పుడు ఇప్పుడు alluarjun pushpa 2ను తొక్కారనుకో, మళ్ళీ వీళ్ళ ఫ్యాన్స్ వెళ్ళి గేమ్ చేంజర్ మూవీని తొక్కుదామని చూస్తారు. ఇక్కడ నష్టం దేనికిరా అంటే ఎక్కువ గేమ్ చేంజర్గా ఉంటుంది. pushpa 2 movie మీద హైప్ ఉంది, ఎవరైతే సినిమాని తిడుతున్నారో, alluarjun అంటే నచ్చదో వాళ్ళందరూ కూడా ఫస్ట్ డే ఫస్ట్ షో సినిమాని చూస్తారు, ఎందుకంటే సెకండ్ పార్ట్లో ఏం జరిగిందో తెలుసుకోవాలని. బట్ గేమ్ చేంజర్ విషయం అయితే అలా కాదు. అసలు pushpa 2 తెలుగు స్టేట్స్లో ఆడకపోయినా పర్లేదు భయ్యా, ఓపెన్గా చెప్తున్నాను కదా నేను. సినిమా మీద మన తెలుగు స్టేట్స్లో కంటే ఎక్కువగా హిందీలోనే హైప్ ఉంది, భయంకరమైన హైప్ అనమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, ట్రైలర్కి మన తెలుగులో ఫార్టీ సిక్స్ మిలియన్ వ్యూస్ ఎంత వచ్చాయి వన్ డేలో.
అదే హిందీలో ఫిఫ్టీ సిక్స్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. పోనీ అందులో సగం మంది మన తెలుగు వాళ్ళే చూసారు అనుకుందాం. ఫిఫ్టీ సిక్స్లో సగం అంటే ట్వంటీ ఫైవ్ మెంబర్స్, అంటే twenty five million views Hindi వాళ్ళు చూసినట్టు అనుకోవచ్చు కదా. పోనీ ఎంత తక్కువ లెక్కేసినా ఒక తెలుగు సినిమా డబ్బింగ్ హిందీ ట్రైలర్ని ట్వంటీ ఫైవ్ మిలియన్ వ్యూస్ అంటే సగం చూసారనుకుంటే ఏ రేంజ్లో హైప్ ఉందో మీకు అర్థమవుతుందా? ఫస్ట్ డే కలెక్షన్స్ ఎవరి ఊహకు కూడా అందవు. ఇప్పుడు పాట్నా ఈవెంట్ చూసి మన వాళ్ళందరూ నోరెళ్ళ పెడుతున్నారు. దీని తర్వాత ఇంకా సిక్స్ ఈవెంట్స్ ఉన్నాయి. ఆ ఈవెంట్స్ ప్లేసెస్ కూడా ఆల్రెడీ మెన్షన్ చేశారు. చెన్నైలో ఒకటి, కోల్కతాలో ఒకటి, బెంగళూరులో ఒకటి, ముంబైలో ఒకటి, ఇంకా సిక్స్ ప్లేసెస్లో చేస్తారు. అన్నీ కూడా ఇలాంటి ఈవెంట్స్ అంట. భారీగా పెద్ద పెద్ద గ్రౌండ్లు, లక్షలాది మంది జనాలు, ఒక item song రిలీజ్ చేయడం, మళ్ళీ ఇంకొంచెం ఏదో కంటెంట్ వదలడం, అవన్నీ చేస్తారట. మరి రిలీజ్ Trailer వస్తుందా రాదా అంటే ఇప్పటికి ఇంకా మూవీ టీం వాళ్ళు ఫిక్స్ అవ్వలేదు. ఎందుకంటే మూవీ వర్క్ చేయడానికే వాళ్ళకి సరిపోవట్లేదు టైము. ట్రైలర్ వర్కే చాలా లాస్ట్ మినిట్లో అయ్యింది. సో రిలీజ్ Trailer వచ్చే అవకాశం అయితే పెద్దగా లేదు. మేబీ ఒకవేళ సరిపోదు, ఇంకా పెంచాలి డోసేజ్ అనుకుంటే వదలచ్చేమో. కాకపోతే ఇప్పటికీ item song ఒకటి వస్తుంది. సో ఇంకొక సాంగ్ ఏదైనా వదులుతారేమో అంటున్నారు. item song అయితే పక్కా సినిమా రిలీజ్కి ఒక సిక్స్ సెవెన్ డేస్ ముందు రావచ్చేమో. ఇంకా అది మాత్రమే కాకుండా గంగమ్మ తల్లి జాతర సాంగ్ అందరూ చెప్తున్నారు. అరవై కోట్లు దానికోసం ఖర్చు పెట్టారు. సినిమాలో పావు గంట ఇరవై నిమిషాలు ఉంటుంది. అందులో emotional scenes, fight scenes, twist అదిరిపోతుంది అంటున్నారు. ఆ సాంగ్ మాత్రం బయటకు వదలరట. ఆడియో సాంగ్ కూడా మనం థియేటర్లోనే చూసా చూడాలంటే అదొక పెద్ద సర్ప్రైజ్ అని చెప్తున్నారు. మరి అంత బీభత్సమైన సర్ప్రైజ్ ఏం ప్లాన్ చేశారో, అరవై కోట్లు పెట్టి రెండు వేల మందితో షూటింగ్ చేసి ఏం పీకారో చూడాలి థియేటర్లో. సో అదే విషయం. మరి పుష్ప సినిమా ఎగ్జైట్ చేస్తుంది, భయంకరంగా ఎగ్జైట్ చేస్తుంది. మీరు ఈ సినిమా మీద ఏం కామెంట్ చేస్తారో కింద కామెంట్ రాయండి. ఉంటాను ఇక, బాయ్.